గోంగూర కలిపి పప్పు, అలాగే గోంగూర పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. కానీ మనం ఎక్కడున్నా, ఏ స్టేట్లో ఉన్నా, ఊరు కానీ ఊరు వచ్చినా కూడా మన వంటలు అయితే మనం చేయాల్సిందే కదా. సో మన ఊరిని, మన వంటలు అయితే మనం ఎక్కడున్నా సరే మర్చిపోకుండా కంటిన్యూగా చేసుకుంటాం అనమాట. అదే మన ఆంధ్ర స్టైల్ అనమాట. మన ఆంధ్ర వంటలు ఆంధ్ర వంటలేనండి కదా. సో ఇక్కడ గోంగూర దొరికింది కదా, గోంగూర అయితే బాగా దొరుకుతుంది. నేను గోంగూర ఇంకా చుక్కాకుతోటి పప్పు చేస్తున్నాను, అలాగే గోంగూర పచ్చడి అనమాట. కందిపప్పు కడిగేసుకొని గోంగూర అంతా నీట్గా కడిగి వలుచుకొని ఇలా వేసేసుకొని దాంట్లో మళ్ళీ ఒక కట్ట చుక్కాకు అయితే నేను ఇందులో కలిపి వేస్తున్నాను అనమాట. ఆకుకూరలు తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలకైతే కనుక ఇలా పప్పు చేసేసి, అంటే వాళ్ళకి తెలియకుండా ఇంకా మెత్తగా ఎనిపి చేశారంటే ఆకులు తీయకుండా, కొంతమంది అయితే ఆకులు ఆకులు కనిపించిందంటే తినరు పిల్లలు. కానీ ఇలా మెత్తగా చేసి ఇచ్చిన అలా అయితే పిల్లలకి మంచిగా హెల్దీ ఫుడ్గా ఉంటుందన్నమాట. అలా చేసి ఇవ్వండి. నేనైతే ఇక్కడ చుక్కాకు గోంగూర కలిపి వేసేసుకొని టమాటా రెండు టమాటా ముక్కలు కట్ చేసేసి ఒక ఉల్లిపాయ, చింతపండు, కారం, పసుపు వేసేసుకొని విజిల్ పెట్టేస్తాను, మూడు విజిల్స్. సో అప్పుడు పప్పు రెడీ అయిపోతుంది. ఇంకో పక్కన గోంగూర పచ్చడి చేస్తున్నా. పచ్చిమిరపకాయలు కడిగి ఇందులో వేసేసుకొని గోంగూర వేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర వేస్తున్నా నేను. జీలకర్ర వేయడం వల్ల పచ్చడి బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. అలాగే కొంచెం చింతపండు, కొంచెం అంటే కొంచెం, ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు, కొంచెం రెండు స్పూన్లు నూనె వేసేసుకొని మూత పెట్టి మగ్గనిస్తే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నేను రెండు, ఒకటి స్టవ్ మీద, ఒకటి ఇండస్ట్రీ స్టవ్ మీద అయితే ఒకటి విజిల్ పెట్టేస్తాను పప్పుకి, ఒకటైతే పచ్చడి. పచ్చడి ఇంకా పప్పు రెండు ఒకేసారి అయితే అయిపోయినాయి అనమాట. అంటే నేను రెండు మీద పెట్టాను కాబట్టి అది విజిల్ వచ్చేసింది, ఇక్కడ పచ్చడి కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం రెండు పోపు వేసుకోవాలి. ఫస్ట్ నేను పప్పుకైతే పోపు వేసుకుంటున్నాను. మూత తీసేసి కొంచెం ఉప్పు వేసుకొని పప్పు వెనుపుకున్నాను అనమాట. ఇంకా పోపు అనేది అందరికీ తెలిసిందే కదా. ఇలా పోపులు కొంతమంది ఏంటంటే పప్పు మీద పోపు పైన వేస్తారు, కానీ అలా వేసేదానికంటే పోపులోనే పప్పు వేసామంటే ఇందులోనూ కొంచెం కిక్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇలా పోపులు పప్పు వేసారంటే ఆ ఫ్లేవర్ అంతా ఘాటు అనేది దీనికి పడి బాగా టేస్ట్ ఉంటుంది. పప్పు చేసి దానిపైన పోపు వేస్తారు, అలా అయితే చేయొద్దు. నేను చేసిన విధంగా అయితే చేయండి. నేనైతే ఇలానే చేస్తాను, మీకు నచ్చితే మీరు అలాగే చేసుకోండి. ఇప్పుడు ఇంకా పచ్చడి అనమాట. రోట్లో కనుక దంచితే ఇంకా బాగుంటుంది, కానీ రోల్ లేదు కాబట్టి ఇక్కడ మిక్సీలో మరీ మెత్తగా కాకుండా ఊరికి ఒక ఒక సెకండ్ అట్లా ఉల్టా తిప్పేస్తే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఉప్పు వేసేసుకొని అందులో మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా దీంట్లో కూడా పోపు వేసేస్తున్నాను నేను. పోపు గింజలు అన్నీ వేసేసుకొని కరివేపాకు వేసుకొని పోపు వేసుకొని అదంతా కొంచెం మళ్ళీ బాగా మగ్గి నూనె అంతా పైకి వచ్చేంత వరకు ఇలా తీసి పక్కన గిన్నెలో వేసుకుంటే గోంగూర పచ్చడి అలాగే చుక్కాకు గోంగూర పప్పు రెడీ. సబ్స్క్రైబ్ చేయండి.